నేను మేడం గారి క్వశ్చన్ ఒకసారి రీఫ్రేమ్ చేస్తాను. అంటే తప్పు క్షమాపణ అడుగుతూ మీ దగ్గర రావాలా, లేదంటే సింపుల్గా అలా వచ్చేసినా పర్లేదు?
అలా వచ్చేసిన అయితే ఇంతకుముందు అట్నే ఉండే సార్. ఫస్ట్ నాకు చాలా కోపం వచ్చింది. వాస్తవంగా ఏమైందంటే పిల్లల ఫ్యూచర్ ఎలా అని అనుకున్నా. వాస్తవంగా నేనేమన్నా అంటే ఇద్దరు పిల్లలు నాకు ఇచ్చి నువ్వు విడాకులు ఇస్తే నేను అంగీకరిస్తాను చెప్పిన. దానికి ఆమె యాక్సెప్ట్, వాళ్ళు ఫస్ట్ యాక్సెప్ట్ చేసారు. విడాకులు మాత్రం ఈయన అంటున్నారు. అసలు నాకు ఇప్పుడు వాస్తవంగా ఏంది అంటే నువ్వు అంత తప్పు చేసి వచ్చినావు, తప్పు చేసి వచ్చి నువ్వు మ్యారేజ్ చేసుకొని నా పైన రివర్స్ కేసు పెట్టడం చాలాసార్లు ట్రై చేసి
అది ఇప్పుడు అర్థమైందండి మీరు చెప్పేది, అప్పటి నుంచి అదే చెప్తున్నారు. ఇప్పుడు మీ ఆవిడ సారీ అండి నేను చేసింది తప్పు అని చెప్పేసి మళ్ళీ మీతో వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా?
ఇంకా మంచి నిజాయితీగా ఉంటా యాక్సెప్ట్ చేస్తాను. మరి వచ్చిన తర్వాత నాపై అటాక్ చేస్తుంది, దాన్ని పెళ్లి చేసుకుని మరి ఏంది తర్వాత మళ్ళీ రిలేషన్ మళ్ళీ బిల్డ్ అవుతుందా?
మీరు ఇంక ఇంత అనుమానం ఇన్ని పెట్టుకుంటే మీరు ఎలా కంటిన్యూ చేయగలరు?
నాకైతే ఆమె 42 సంవత్సరాలు ఆ అబ్బాయిని మ్యారేజ్ చేసుకుంది, మళ్ళీ ఈ రిలేషన్ మన బిల్డ్ అయ్యి నాపై అటాక్ జరుగుతుంది, నేనేం చేయాలి?
మీకు నమ్మకం లేదు, మరి ఇంకెలా యాక్సెప్ట్ చేస్తారు మీ ఆవిడని?
అదే నా భయం. ఇప్పుడు
నమ్మకం ఉంటేనే కదా యాక్సెప్ట్ చేసేది.
చర్చ జరిగేది అంతా కూడా ఈ మ్యారేజ్ చేసుకుంది కదా 14 సంవత్సరాలు, మళ్ళీ ఆ రిలేషన్షిప్ బిల్డ్ కాదు నమ్మకం ఏంది?
ఏమో నాకైతే మాత్రం పెళ్లి వరకు వెళ్ళి ఉండదనేది నా అభిప్రాయం సార్.
వెళ్ళింది సార్, వెళ్ళింది కూడా.
ఎవరు చెప్పారు ఏంటి?
వాళ్ళ అన్న చెప్పాడు, ఆమె చెప్పింది, మా మిస్సెస్ కూడా, వాళ్ళ అబ్బాయి వాళ్ళ అన్న.
ఎవరన్నా
వెళ్ళేటట్టయితే ఇప్పుడు కూడా ఆయనతోనే ఉండేది కదండి అని నేనంటాను.
ఇప్పుడు ఏమైంది, మీ అందరం టైట్ వాళ్ళ అమ్మ నాయన అందరూ టైట్ చేసారు, బయటకు వెళ్ళిస్తలేము. ఇప్పుడు అందరం తెలిసిపోయింది కదా, అందరం కట్టడి చేసినాం కదా,
ఎవరు కట్టెడ్ చేసినా ఆవిడ వెళ్ళాలంటే వెళ్ళిపోవచ్చు, అంత చదువుకున్న ఆవిడ వెళ్ళలేదా అండి?
అందరం ఇప్పుడు ప్రొటెక్ట్ చేసినాం కదా,
మీరు ఆవిడ వర్షన్లో కూడా ఆలోచించండి ఏం జరిగిందో అనేది.
ప్రొటెక్ట్. ఇప్పుడు ఆమె ఆడేమంటాడు, నా దగ్గరకు వచ్చింది,
ఇప్పుడు మీకు ఇక్కడ ఏం కావాలి? ఇక్కడ వరకు రావడానికి రీజన్ ఏంటి?
ఇప్పుడు ఆమెను ఇక్కడ పిలిపించండి, వాళ్ళ అమ్మని కూడా పిలిపించి ఇప్పుడు ఏం చేయాలి, నాతో కలిసి ఉండదలుచుకున్నారా లేరా, మళ్ళీ ఆ అబ్బాయితో నాపై అటాక్ చేస్తే నేనేం చేయాలి?
ఇప్పుడు మీరు ఏం మాట్లాడినా వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు.
మీరు
అది
కలిసి ఉండటానికి అంత సులువైనటువంటి మార్గాన్ని కూడా చూపెట్టట్లే కదా. కలిసి ఉండేటట్టు అయితే కనుక వచ్చేది అయితే కనుక నన్ను సంపదని గ్యారంటీ ఏంటి, వచ్చేది అనేటువంటి నా పరువు తీయదని గ్యారంటీ ఏంటి, వస్తే గిస్తే కనుక పాత తప్పులన్నీ ఒప్పుకుని రావాలి, వస్తే గిస్తే కనుక వచ్చినటువంటి ఆమె క్షమాపణ చెప్తూ రావాలి. ఇన్ని కండిషన్స్ ఎక్కడ యాక్సెప్ట్ చేస్తుందండి ఆ అమ్మాయి? సింపుల్గా వచ్చి ఉండమ్మా, జీవితం పాడైపోద్ది, గతం గత వదిలే అంటే వస్తుంది. ఇప్పుడు మీరు చంపుతుందని భయపడుతున్నారుగా.
మరి ఎన్నిటికి మీ దారి జరుగుతుంది తప్పు జరిగినా
మా దగ్గర పోలీసులు లేరు, మేము ఎక్కడ పంపిస్తాం ఇప్పుడు సెక్యూరిటీ గార్డుని పోలీసుల్ని మీ ఇంటికి?
చంపేటంత ఏం లేదు కదండి.
మీరు ధైర్యంగా ఒక అడుగు ముందుకేయాలి, వాడిని ఎదురుపట్టడానికి మీరు భయపడుతున్నారు.
అవును, రియల్ అది వాస్తవానికి.
మీరు నిజాయితీ అయిన స్థానంలో ఉండి సమాజంలో ఇంతకాలం ఉండి మీకు పలుకుబడి పట్టు ఉన్నప్పుడు వాడికి మీరు భయపడేది ఏంటండి? వాడు ఏమి ఆధారాలు చూస్తారో మీరు ఆ ఒక్క ఆధారం కూడా చూడకుండా ఈరోజు ఒక ముద్ర వేసేసి ఆమె నన్ను చంపేస్తుంది కొట్టేస్తుంది అని చెప్పి వాడు కంప్లీట్గా మిమ్మల్ని హిప్నటైజ్ చేస్తున్నట్టున్నాడు, ఆబ్రకదాబ్రా ఆబ్రకదాబ్రా అని.
అబ్బాయి కాంటాక్ట్ లో కూడా లేదు, పోనీ మీ ఆవిడ ఆయనతో లేదు, వెళ్ళాలంటే ఆవిడ ఎప్పుడో వెళ్ళిపోయేది కదా అని సింపుల్ పాయింట్ నేను చెప్పేది. ఇప్పుడు నార్మల్గా ఇంట్లో వాళ్ళు కలిపేటట్టయితే హ్యాపీగా కలిసి ఉండండి, లేకపోతే లేదు.
ఎవ్వరు రాలేదు మీ తరపున, ఎవరు ఒక్కరు వచ్చినా ఎంత బాగుండేదో. ఈ సమస్య ఎరిగినటువంటి వాళ్ళు ఎవరన్నా ఒక్కరు వచ్చినా కూడా.
నన్ను ఎంతగా నమ్మించిందో అంత నమ్మించింది, వాస్తవానికి జెన్యున్గా నమ్మించింది. ఫస్ట్ ఇద్దరు పిల్లల ఫ్యూచర్ గురించి ఆమె ఇప్పుడు ప్రజెంట్ ఆల్సో ఆలోచిస్తలేదు.
Idi Katha Kadu Jeevitham ప్రోగ్రామ్ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది. సార్ మీరు ఇంకా వర్క్ చేస్తున్నారా?
వర్క్ చేస్తూ ఉన్నాను.
మీకు ఏది బెటరో చెప్పడానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తాం, దాన్ని బట్టి మీరు డెసిషన్ తీసుకుందరు. కానీ
సార్
ఈ వేదిక దగ్గరకు వచ్చారు, ఏదో ఒక హెల్ప్ గురించే వచ్చారు. ఓకే, ఏదో హెల్ప్ చేయాలి అంటే కనుక మీరు ఎందుకు వచ్చారు చెప్పండి. అది ఫస్ట్
నేనేందంటే మీరు మా మిస్సెస్ స్టడీ చేసి వాస్తవానికి
ఎలా స్టడీ చేయాలండి, ఇలా ఊహించుకోవాలి. ఆడు ఫోన్ ఎత్తట్లే.
ఆమె ఇక్కడ తీసి పిలిపిస్తే మీరు పోలీస్ కేసు పెడతా అంటే ఇక్కడికి వస్తుంది కదా సార్.
ఓకే ఓకే,
వచ్చిన తర్వాత ఆమె అసలు ఆమె నాకుతో ఫర్దర్గా ఉండగలుగుతుందా? ఆమె ఎంతసేపు నేను మా అక్క దగ్గర చెప్తే ఏం చెప్తుందంటే చాలా సిల్లీ విషయాలు చెప్తున్నది. ఫస్ట్ మాకు ఎలా గొడవలు అయినా కూడా తీసుకు చెప్పని చెప్తాను. ఫస్ట్ నాకు ఎంసీఏ అని చెప్పి మ్యారేజ్ చేశారు. ఫస్ట్ గొడవ మాకు ఎంసీఏ సర్టిఫికేట్ దగ్గర గొడవ అయింది. నీ ఎంసీఏ సర్టిఫికేట్ తీసుకురామ్మా అని అన్న. అది ఇప్పుడు ఎంసీఏ సర్టిఫికేట్ ఉంటే తక్కువ చూపించారు కదా మేడం, అది చూపించలే. దానికి
ఫోన్లు ఇంకా అది అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి అనేది మనం ఆలోచిస్తే బెటర్.
అయితే వాళ్ళకి దగ్గర పోతే
ఆ మాట్లాడిన
ఒక్క నిమిషం సుధాకర్ గారు, నేను చెప్తాను, ఒక 2 నిమిషాలు వినండి. చూడండి, ఇప్పుడు ఈ ఈ ఈ పరిధిలో మీరు ముందుకు వచ్చి ఈ సమస్యకు పరిష్కారం కావాలి అని అనుకుంటే మీరన్నా 2 అడుగులు వేసుకుని ముందుకెళ్ళాలి, ఆవిడన్నా 2 అడుగులు వేసుకుని ముందుకు రావాలి. ఇక్కడ మీరు ఎలా ఉంది అంటే కనుక ఎవరి స్థానంలో వాళ్ళు నిలబడి ఆవిడ సెక్యూరిటీ ఆవిడ తీసుకుంది, ఎవరో మనిషిని ఎవరినో అక్కడ పెట్టుకుని కాపలా కాసుకుని ఆవిడ కూర్చుంది. మీరేమో వచ్చి ఆ డైరెక్షన్లో అడుగు వేస్తే కనుక ఒకటి బహుశా మీరు పరుగలిగేటటువంటి ఒక ఉద్యోగంలో చేస్తున్నారు, సమాజంలో ఒక పేరున్నటువంటి వ్యక్తి. నెంబర్ 3 ఏంటంటే కనుక ఇది గట్టి గొంతిప్తే కాలు మీద పడుతుంది అనేటటువంటి విధంగా మీరు పోలీస్ కంప్లైంట్ చేయలేదు. లేదంటే ఆ వ్యక్తిని ఒకప్పుడు మాట్లాడటానికి రమ్మంటే కనుక పోలీస్ స్టేషన్కే వచ్చి మాట్లాడమని మీరు అంటున్నారు ఆ ఎక్స్ అనేటటువంటి వ్యక్తి. లేదా మీ భార్య వచ్చి మాట్లాడాలి అంటే కనుక భార్యతో కూడా మాట్లాడేది కూడా ఫేస్ టు ఫేస్ మనం మాట్లాడుకునేది కాదు, ఒక ఇద్దరు ముగ్గురు పెద్ద మనుషులు ఉంటారు. సో ఇక్కడ ఎలా ఉంది అంటే కనుక పరిష్కారం కావాలి అని ఒక మాట అంటున్నారు, ముందు కాళ్ళకి బంధం వేస్తున్నారు. వినండి వినండి, ఇక్కడ సింపుల్గా కావాలి అనుకుంటే కనుక ఇదంత క్లిష్టమైనటువంటి సమస్య కాదండి. ఇక్కడ ఏంటంటే చాలా ముడిపడి కండిషన్స్ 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 ఏర్పడటం వల్ల ఇక్కడ సొల్యూషన్ దొరకనటువంటి పరిస్థితి వచ్చింది. అదే కానీ మీరు అదృష్టమో దురదృష్టమో మీరు అన్నీ విన్నారు కానీ కళ్ళకు కనిపించేటటువంటి ఆధారాలు ఇక్కడ లేవు. వినే ఆధారాలు చాలా ఉన్నాయి. ఏది? వాయిస్ మెసేజ్, ఎవరో ఒక వ్యక్తి మీరు మాట్లాడుకున్నటువంటి ఒక వాయిస్ మెసేజ్. యూజువల్గా మాలాంటి వాళ్ళు ఈ వేదిక మీద ఉన్నప్పుడు మేము యూజువల్గా ఏమంటా ఉంటే కనుక మాకు కూడా ఆధారాలు కొద్దో గొప్ప కావాలి. మీరు ఎలాగైతే ఆధారాలు కావాలనుకుంటారో, మీరు పెద్ద మనుషులను తీసుకెళ్ళిన వాళ్ళు కూడా ఆధారాలు ఎలా అయితే కావాలనుకుంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళిన ఆధారాలు ఇక్కడ కూడా కొన్ని ఆధారాలు కావాలి. కానీ మీరు చూపెట్టే ఎవిడెన్సెస్ అన్నీ కూడా ఇండైరెక్ట్ ఎవిడెన్సెస్. అతను మీరు మాట్లాడుకున్నది, అతను అతను మీరు మాట్లాడుకుంది లేదా
అతను వాళ్ళ అన్న మాట్లాడుకున్నారు,
అతనన్న
వాళ్ళ వదినతో మాట్లాడినా.
మీకు అన్నీ కూడా వినేటటువంటి ఆధారాలు రికార్డింగ్సే కానీ అతను మీరు చాలా ఎక్కువ మాట్లాడేసుకున్నారు. ఎవరు ఆ వ్యక్తి ఎన్ని వందల నిమిషాలు ఎన్ని వందల గంటలు మాట్లాడుకున్నా మాకు తెలియదు.
చాలా
సో ఆటోమేటిక్గా ఏంటంటే కనుక ఒకటి ఇక్కడ జరిగింది, ఇనీషియల్గా మీకు ఆవిడ ఉద్యోగం చేసుకుంటూ ఇష్టమైనటువంటి వ్యక్తి అర్ధాంతరంగా ముగించుకుని వెనక్కి వచ్చింది, తర్వాత మళ్ళీ ఉద్యోగం చేసుకోవటానికి వెళ్ళింది, తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చేసింది. ఈ వ్యవహారం అంతా మీకు నచ్చలేదు, ఏ ఉద్యోగం సద్యోగం లేదు, ఇంట్లో ఉండి పిల్లలు సఫర్ అవుతున్నారు అనేటటువంటి అంశం. కానీ ఫైనల్గా ఆవిడ మాటే నెగ్గించుకుంది, వెళ్ళింది, వెనక్కి వచ్చి ఒక 20,000 ఇచ్చింది, ఉంది. ఒక ఇష్టం లేనటువంటి కార్యక్రమం జరిగింది ఒక 2 to 3 years పాటు.
3 years
3 years పాటు జరిగింది. ఏది MBA చదువుని కాడి నుంచి ఇక్కడ వరకు. పోనీ ఇదేమన్నా మీకు ఒక కొత్త వ్యవహారమా అంటే కనుక ఏది ఈవిడ క్యారెక్టర్ మీద, ఈవిడ వ్యక్తిత్వం మీద ఒక కొత్త ఆలోచన అంటే కనుక ఇది కొత్త ఆలోచన కాదు. ఎందుకంటే దానికి ముందే మీరు ఒక ఆలోచన అనేది మీకు బీజం పడింది. ఎప్పుడు పెళ్ళైనటువంటి టైంలో గతం అనేటటువంటి ఒక కథ ఉంది, మొన్న తెలుసుకున్నారు,
అది మొన్న తెలుసుకున్నాను నేను. ఈ గ్యాప్లో తెలుసుకున్నా. అసలు ఈ బిహేవియర్ ఎక్కడి నుంచి వచ్చి అంత ఈజీగా రాదు కదా, అంత డేరుగా కన్ను కప్పి అమ్మ నాన్నకు పిల్లలు మోసం చేసి రాదు కదా.
ఇష్టం లేని పెళ్లి అనే మాట ఎప్పుడు అంది ఆవిడ?
ఇది అబ్బాయి ఫోన్ చేసిన తర్వాత ఏం చేసిందంటే ఒక సూసైడ్ అటెంప్ట్ చేస్తున్నాను డమ్మీగా, కొన్ని టాబ్లెట్స్ వేసుకున్నది.
ఓ
వేసుకున్న తర్వాత నేను డాక్టర్ దగ్గరికి తీసుకుపోయినా అప్పటికప్పుడు నైట్.
ఎప్పుడు ఇది జరిగింది?
నాకు మార్చి 14, 2024 జరిగింది. అది ఫోన్ చేయగానే ఎందుకు చేసినావమ్మా అని ఇంకా అరుస్తా కదా మేడం, అరిసేసరికి టాబ్లెట్ వేసుకున్నది. టాబ్లెట్ వేసుకుంటే నేను డాక్టర్ దగ్గర తీసుకుపోయినా. డాక్టర్ తీసుకుపోయి ఇంకా మా మామకు అత్తకు అందరినీ పిలిపించిన. మా అత్త మామ రాలేదు, మా బామ్మ ఎవరు రాలేదు. రాకపోయేసరికి నేను డాక్టర్ దగ్గర తీసుకుని మా అక్కడ మ్యాక్స్ హెల్త్ అని హాస్పిటల్ ఉండే తీసుకొని వచ్చిన తర్వాత జరిగింది కూల్గా మంచి ప్రశాంతంగా కూలుకుని, ఎందుకు ఏం జరిగింది మన లైఫ్లో, ఏం తప్పు ఎక్కడని చెప్పుకుని అడిగిన. అంటే స్టోరీ మొత్తం అసలు ఏంది అంటే పిచ్చి పిచ్చి మాట్లాడమా ఏమన్నది, నాకు మా అమ్మ నాయన నాకు ఇష్టం పెళ్లి చేసిన అని అన్నారు. ఇవన్నీ కూడా చెప్పిన మా అత్తకు, ఇష్టం పెళ్లి లేదు పాలు లేదు దాని పిచ్చి లేదని మా అత్త మామ అంటారు.
వాళ్ళు ఏమంటారు అనేది వదిలేసాను. మీ భార్య ఏమేమంది? ఏవో చాలా పాయింట్.
ఒకటేంది, నాకు ఇష్టమైన పెళ్లి చేసిర్రు, నాకు అప్పుడు అంత తెలివి లేదు, నాకు ఇప్పుడు తెలివి బాగా వచ్చింది, అందుకే నేను కొద్దిగా ఫ్రీడమ్ కోరుకుంటున్నా అని అన్నది.
ఇష్టం లేని పెళ్లి, పెళ్లికి ముందు తెలివి తెలివి వచ్చింది,
మరి ఫ్రీడమ్ అంటే ఇదా ఫ్రీడమ్? నువ్వు లివింగ్ రిలేషన్ పెట్టుకునే ఫ్రీడమ్ అంటే నేను లివింగ్ రిలేషన్ పెట్టుకునేది అంటది.
మరి ఏం పెట్టుకున్నావు?
నువ్వు లివింగ్ రిలేషన్ పెట్టుకోలేదు నీ రూమ్లో ఉన్నా హాస్టల్లో ఉన్నా అతనితో తిరిగినా అంటది. హాస్టల్ తిరిగినా అంటే పా మరి అని హాస్టల్ తిరిగితే నువ్వు మరి ఆడ నీ క్యారెక్టర్ మీద దెబ్బేస్తుంది కదా.
సో రూమ్లో ఉన్నానని ఒప్పుకుందా మిగతా ఆవిడ?
రూమ్లో నేను హాస్టల్లో ఉన్నా ఆ అబ్బాయితో తిరిగినా అని ఒప్పుకున్నది.
సో హాస్టల్లో ఎవరు హాస్టల్లో వాళ్ళు ఉన్నారు, తిరగటం అయితే ఒప్పుకుంది మీతో.
ఒప్పుకున్నది, తిరగడం ఒప్పుకున్నది, అబ్బాయితో తిరగడం ఒప్పుకున్నది, సోషల్ మీడియాలో పరిచయం అయింది ఒప్పుకున్నది, 2 years నుంచి మాకు నడిచింది ఒప్పుకున్నది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.